పాలమూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో నియమితులైన వార్డు అధికారులంతా ప్రజలకు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు చూపాలని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పట్టణంలోని 49 వార్డులకు ప్రత్యేకంగా వార్డు అధికారులను నియమించడం జరిగిందని, వారు తమ విధులను సక్రమంగా నిర్వర్తించలేకపోవటం వల్లే చిన్న చిన్న సమస్యలకు కూడా ప్రజలు నేరుగా Mla, ఎంపీలకు ఫోన్ చేస్తున్నారని, ఈ విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. వార్డు అధికారులంతా వార్డులలో ప్రజల వద్దకు వెళ్లడంతో పాటు ఆయా వార్డులకు తాము బాధ్యులుగా ఉన్నామని, సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలకు తెలపగలిగితే ప్రజా సమస్యలకు వెంటనే పరిష్కార మార్గం లభించడంతో పాటు వార్డు అధికారులకు కూడా మంచి ఆదరణ లభిస్తుందని, అందువల్ల మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గ బాధ్యులకు కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని ఆయన సూచించారు. ఈ విధానాన్ని అమలు చేయగలిగితే సమస్యలు లేని పాలమూరును నిర్మించుకునే అవకాశం ఉంటుందని Mla శ్రీనివాసరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో municipal commissioner Maheshwar Reddy, vice chairman Shabbir Ali, municipal ఇంజనీర్లు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు Mla తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని 14 గ్రామాలకు చెందిన 58 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందించారు.
చాలా చిన్న చిన్న కాల్స్ నాకు వస్తుంటాయి, మా గల్లీలో ఇది పోయింది అది పోయింది అని. సో మీరందరూ వాళ్ళకి అందుబాటులో ఉంటే నాకెందుకు ఫోన్ కాల్స్ వస్తాయి? ఏ చిన్న సమస్య ఉన్నా కూడా టక్కున ఎమ్మెల్యేకు ఎంపీకి ఫోన్ చేస్తున్నాను. అంటే మీరు వాళ్ళ ఇళ్ళకు పోయి, అమ్మ ఏమైనా ఉంటే, అయ్యా ఏమైనా ఉంటే మాకు చేయండి, నా ఫోన్ నెంబర్ ఇది, మీ సమస్యలకు నేనున్నా, మీ వార్డు అన్నిటికీ కూడా నేను కేర్ టేకర్గా ఉన్నా అని మీరు ఇంటింటికి పోయి చెప్పకుంటే ఫోన్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మాకే వస్తాయి.